హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో కమర్షియల్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, బిల్డింగ్ అదేనండి, కమర్షియల్ అనేది. ఇది లొకేషన్ వచ్చేసి గణపవరం అండి. chilakaluripeta కి 5 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది హైవే పక్కనే ఉంటుందండి. chilakaluripeta అది nationalhighway ఉంది కండి, దాని పక్కనే ఉంటుంది బిల్డింగు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 6534 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. 6534 స్క్వేర్ యార్డ్స్ అండి. బిల్డింగ్ కూడా ఉందండి, చూడొచ్చు. హైవే పక్కనేనండి. హైవే కూడా చూడొచ్చు మీరు, nationalhighway అండి ఇది. ఇది ఒక గోడౌన్ అండి. ఇది గోడౌన్గా యూజ్ చేసుకోవచ్చు అండి. బిల్డింగ్ అండి, ఇది గోడౌన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి అండి 9,000 పడుతుందండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 9,000 అండి. చూడొచ్చు, బిల్డింగ్ చూడొచ్చు అండి. గోడౌన్ బిల్డింగ్ అండి ఇది. bankauction property అండి ఇది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.